తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలోని రాజానగరం మండలం anganwadi సెక్టార్లైన రాజానగరం, దివాన్ చెరువు, పుణ్యక్షేత్రం, కలవచర్ల సెక్టార్ల నుండి anganwadi వర్కర్లు తాము ఎన్నేళ్లుగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు గురించి ప్రభుత్వం కనీసం వేతనాలు చెల్లించడం లేదని రాజానగరం సెంటర్లో వారు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు SP NEWS తో మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న anganwadi అక్కా చెల్లెమ్మలందరూ కూడా గత 4 రోజుల నుంచి తమ కనీస అవసరాలు కూడా తీర్చలేక చేతులెత్తేయడం సబబు కాదని, ఎలాగైతే రేపు వచ్చే ఎన్నికల్లో jagan ను గెలిపించడానికి మేము ముందుకు రామని పూర్తిగా వారి వ్యతిరేకతను తెలియజేస్తూ వారు ఎదుర్కొంటున్న కష్టాల గోడును మీడియా ముందు వెళ్లగక్కారు.
భూమి మీద నిలబడే పరిస్థితులు లేవు. ఇష్టారాజ్యంగా చేస్తున్నారు, ఎంతో కాలం నిలబడదు. సాధ్యమైనంత తొందరలోనే దానికి ముగింపు ఖచ్చితంగా పలుకుతాం.
ఇప్పుడు
మీరు మేము అందరం దాంట్లో ఖచ్చితంగా భాగస్వాములు అవుతాం.
రాష్ట్ర
మన కార్యక్రమం మనం చేస్తాం, వాళ్ళ కార్యక్రమం మీకు ఎప్పుడు కూడా మీ వరకు మా వంతు మా ఉపాధ్యాయులుగా మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడు అవసరం వచ్చినా మమ్మల్ని
ఎమ్మెల్యే గారు అంటున్నారేంటండి, anganwadi వాళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు అంటున్నాడంటండి. బలిసి కొట్టుకుంటున్నామంటండి. ఏంటి రాష్ట్రాందండి, కేంద్రాందండి anganwadi అన్నది రాష్ట్రాందే కేంద్రాందండి, కేంద్రాందండి.
ఏదైనా అవ్వచ్చు, మంచి చెడు ఉంటాయి.
ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు కోత కథ పెట్టాడండి, పెట్టలేదంటలేదు మేము.
మీకు కష్టం ఉంటుంది, ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది.
అదండి
అది అన్ని
మాట వినాలి కదా, మనం ఏం చెప్తున్నాం ఏంటన్నది విని అలా కాదు ఇలాగో ఇలా కాదు అలాగో మాట్లాడాలి కదా.
ఇప్పుడు అన్ని పెరిగిపోయి అలా కాదు మాస్టారు, ఆయన వచ్చేటప్పటికి ఒకసారి ఆగండి, ఆయన వచ్చేటప్పటికి నూనె ప్యాకెట్ ఎంత ఉందండి? మా జీతం ఆయన వచ్చేటప్పటికి 10,000 ఉందండి. కానీ ఆయన వచ్చేటప్పటికి నూనె ప్యాకెట్ ఎంత ఉందా, బియ్యం మూట ఎంత ఉందా, గ్యాస్ ఎంత ఉందా, ఇవన్నీ దానికి పెరిగినాయి.
గ్యాస్ ఎంత ఉంది, గ్యాస్ ఎంత ఉంది?
నా పేరు టీవీ రమేష్, నేను యూటీఎఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను రాజానగరం మండలం. ప్రస్తుతం anganwadi workers వారి యొక్క డిమాండ్స్ ఏదైతే వారికి జీతాన్ని కొంతమేరకు పెంచాలని, అదేవిధంగా వారికి ఉన్న సమస్యలు తీర్చాలని చెప్పి వారందరూ కూడా ఈరోజు నుంచి స్ట్రైక్కి రావడం జరిగింది. మరి వారి యొక్క న్యాయపరమైన డిమాండ్ని ఒకసారి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుని వారికి ఏదైతే సానుకూలమైనటువంటి దృక్పథంతో వారి మంచి చెడు ఆలోచించి వారికి కావాల్సిన వారి న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించడానికి చొరవ తీసుకోవాల్సిందిగా యూటీఎఫ్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ మరి వారికి మా యొక్క సంఘీభావం తెలియజేస్తా ఉన్నాము. ఏదైనా పోరాటం లేకుండా మనకి ఏది సాధించేటటువంటిది ఏమీ ఉండదు. తప్పనిసరిగా పోరాటం అనేది ఒక పంద. యూటీఎఫ్ గా మేము ఎప్పుడు కూడా పోరాటాలు చేసే విజయం సాధించడం జరిగింది. మీరు కూడా మీ పోరాటాన్ని కొనసాగించాలి. మీరు అన్యాయంగా మీ డిమాండ్లు అయితే కోరినటువంటి సందర్భాలు లేవు. ఇప్పుడు 10,000 జీతంతో 5 సంవత్సరాల క్రితం 10,000 జీతంతో పనిచేసినటువంటి anganwadi workers న్యాయపర కొంత మేర జీతాన్ని పెంచమని అడగడం అనేది ఒక అసంబద్ధమైన విధానం కాదు. మరి దాన్ని సానుకూల దృక్పథంతో మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పరిశీలించి వారి డిమాండ్ని నెరవేర్చాల్సిందే మా యొక్క సూచన. అది యూటీఎఫ్ పరంగా మేము వారికి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. Thank you very much.
UTF East Godavari district secretary. మరి ఈ రోజున మా యూనిట్ తరపున మరి ఇక్కడ anganwadi వర్కర్లు స్ట్రైక్ చేస్తున్నారు మూడో రోజులుగా. మరి వారికి మా సంఘం తరపున సంఘీభావంగా ఈ రోజు మేము టీచర్లు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈ రోజు చూసుకుంటే మరి కనీసం ఒక మనిషి బతకాలంటే కనీసం మినిమం వేజెస్ అనేది కావాల్సి ఉంది. ఈ రోజున మరి వాళ్ళ హక్కు అనేది మినిమం వేజెస్ అనేది మరి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయవలసిన అంశం. అలాగే 26,000 రూపాయలు మరి మినిమం వేజ్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మరి కనీసం వేతనాన్ని కూడా అమలు చేయనటువంటి పరిస్థితిలో ఉన్నది. మరి మినిమం వేజెస్ కూడా అమలు చేయవలసిందిగా మరి మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మరి ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ రోజున సెంటర్లో సి సెంటర్, బి సెంటర్ లో కూడా ఉండడం జరిగింది. అన్నింటినీ కూడా ఏ సెంటర్ గా కన్వర్ట్ చేయవలసిందిగా మరి కోరుతున్నాము. అలాగే మరి గత ప్రభుత్వంలో మరి వేతనాలు పెంచుతామని చెప్పేసి మరి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. మనకు రావాల్సిన న్యాయమైన వేతనాన్ని కూడా అందించాల్సిందిగా మరి మా యూటీఎఫ్ పక్షాన్ని మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మరి వాళ్ళు చేసే సేవలంతా కూడా చాలా ఉపయోగకరమైనవి. మరి గర్భిణులకి అలాగే చిన్నపిల్లలకు కూడా పౌష్టికాహారాన్ని అది కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ రోజున స్ట్రైక్ లో ఉన్నారంటే మరి ఈ రోజున వాళ్ళు చేసే సేవలన్నీ కూడా నిలిచిపోవడం జరుగుతుంది. మరి అటువంటి సేవలు కొనసాగించాలంటే మరి ఈ anganwadi వర్కర్లు అంతా కూడా మరి వాళ్ళ న్యాయమైన కోరికలు కూడా తీర్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరి వాళ్ళకి సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ ప్రకారంగా మరి 5 లక్షలుగా పెంచవలసిందిగా కూడా కోరుతున్నాము. అలాగే మరి వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్ ఛానల్ కూడా మరి ఇప్పించవలసిందిగా కోరుతూ మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మరి ఈ anganwadi వర్కర్లందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు చేసుకుని మా సంఘీభావం తెలియజేసుకుంటాం. Thank you very much.
రేపు.
పేరు కె గంగమ్మ అండి. మాది పుణ్యక్షేత్రం సెక్టర్ అండి, నామవరం గ్రామం, రాజానగరం ప్రాజెక్ట్ అండి. పుణ్యక్షేత్రం లీడర్ గారిని నేను. అయితే మా సమస్యల కొరకు మేము 3 రోజుల నుంచి ఏకదీక్షగా మేము సమ్మె చేస్తున్నామండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా 2 రోజులు సమ్మె చేస్తామండి. మళ్ళా మండలాల్లో కూడా మేము సమ్మె చేయడానికి కొనసాగించుకున్నామండి. మరి మా సమస్యలు ఏంటని జగనన్న గారికి తెలిసింది, జగనన్న గారికి తెలియని విషయం ఏం కాదు. మేము అడిగేవి న్యాయమైన కోరికలే అడుగుతున్నామండి, అన్యాయమైన కోరికలే మేము కోరట్లేదండి. మాకు ఇస్తానన్నయ్య మేము ఇమ్మని చెప్పామండి. జగనన్న గారు మాకు ఓట్లకి అడిగినప్పుడు అక్క చెల్లెళ్ళారా అని మమ్మల్ని ప్రేమించి ప్రేమతో ఆప్యాయతగా పిలిచారండి. పిలిచినప్పుడు మరి మేము అన్నకి ఓట్లేసి గెలిపించుకున్నామండి. anganwadi సోదరులమే కాదు, అనేక మంది కూడానే మాకు ఏ సంక్షేమ పథకాలు కూడా అమలు చేయట్లేదండి. అయినప్పటికీ మేము సేవలు anganwadi సెంటర్లో కొనసాగిస్తున్నామండి. గర్భిణీలకి, బాలింతలకి, చంటి బిడ్డ తల్లులకి, బరువు తక్కువ పిల్లలందరికీ. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ సమ్మెలో మేము మాకు తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయలు వేతనం అదనంగా పెంచుతానని చెప్పారండి. కానీ అదనంగా పెంచింది 1000 రూపాయలేనండి. మాకు గత ప్రభుత్వం పెంచింది 10,500 అండి. ఈయన వచ్చి ఒక 1000 రూపాయలే పెంచారండి. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మరి ఉన్న వేతనం ఏంటో ఆయనకి తెలిసింది. మేము అదే అడుగుతున్నామండి కొనసాగించమని. మాకు ఇంకా మరి టీఏబీలు ఇవ్వట్లేదండి. 2017 నుంచి గ్యాస్ బిల్లులు లేవండి, మేమే చేసుకుంటున్నామండి. మరి పేసి ఆపేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మరి ముఖ్యంగా ఏంటంటే గ్రాడ్యుయేషన్ లేదండి. మళ్ళీ మేము చనిపోయినప్పుడు కూడా మా పిల్లలకి వెనకాల ఏ దిక్కు కూడా లేకుండా చేస్తున్నారండి. మేము ఎంతో కష్టపడి anganwadi సెంటర్లు మేము నడిపిస్తున్నామండి. anganwadi పిల్లలకి ఒక తల్లిగా ఉండి మేము ఆదరిస్తున్నామండి. మరి మా వెనకాల అనేక మంది నాయకులు పోరాడుతున్నారండి. ఇక్కడ మేము 4 సెక్టార్లు పాల్గొన్నామండి. ఆయాలు, టీచర్లు ఉదయం 9 గంటలకు వచ్చామండి, సాయంత్రం 4 గంటల వరకు ఉంటున్నాం. మా న్యాయమైన కోరికలు తీరకపోతే రాత్రులు కూడా మేము ఇక్కడ సమ్మె చేస్తామని మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరీ మరీ మేము ముఖ్యంగా తెలియచేస్తున్నామండి. మరి నా పేరు గంగిని, నా విన్నపములు మీరు ఆలకించవలసిందిగా కోరుచున్నానండి.
నా పేరు మార్తమ్మండి. మాది రాజానగరం మండలం అండి, తూర్పు కానుగూడెం అండి. అయితే నేను anganwadi రాజానగరం ప్రాజెక్టు అధ్యక్షురాలనండి. ఇక్కడికి నాలుగు సెక్టార్ల నుంచి వచ్చారండి. పుణ్యక్షేత్రం, దివాన్ చెరువు, కలవచెర్ల, రాజానగరం. మొత్తం మేము 220 మంది అండి. అయితే ఇప్పుడు మేము jagan గారు అంటే మాకు కోపం లేదండి. jagan గారు అంటే మాకు ఇష్టమే. ఓట్లేసి గెలిపించుకున్నాం ఆయన్ని. ఓట్లేసి మేము ఆయన గెలిపించుకున్నాం. ఎందుకు? మా ఆకలి మంటలు తీరుస్తారు, మమ్మల్ని కొంచెం ఒక ఒడ్డుకి చేరుతారన్న ఆలోచనతో ఆయన మేము ఒడ్డెక్కిచ్చామండి. ఒడ్డెక్కిచ్చిన తర్వాత ఆయన ఇప్పుడు మాకు ఇప్పటికి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదండి. ఆయన మాకు సంక్షేమ పథకాలు కావాలన్న సంక్షేమ పథకాలు లేవండి. సంక్షేమ పథకాలు లేవు. మా కుటుంబంలో మా సభ్యులు ఎవరైనా దానికి అర్హులైతే వాళ్ళకు కూడా లేవండి. నేను anganwadi వర్కర్ని, గవర్నమెంట్ ఎంప్లాయీని, అదే వస్తుందండి. మరి మేము ఇలా ఉండాలంటే మేము చేయలేమండి. నిజంగా గ్రాడ్యుటీ లేదండి, గ్రాడ్యుటీ లేదు. మాకు పనికి తగ్గ వేతనం 26,000 ఇమ్మని అడుగుతున్నాము, అది కూడా ఇవ్వనంటున్నారు ఆయన. మరి మేము ఇలా అయితే ఎలా బ్రతకాలండి, ఏం చెయ్యాలి? మా గురించి jagan గారు ఆలోచించాలనేసి మేము పదే పదే 4 సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నామండి. మా పోరాటం ఆయన ఒక్కడు కూడా పట్టించుకోలేదండి, ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. నేను చేయలేనని చెప్పేస్తున్నారండి ఆయన. ఈ రోజు అయితే మేము 3 రోజుల నుంచి రోడ్డు మీదే ఉన్నామండి. నిన్న మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేస్తామండి, ఈ రోజు మండలాల్లో చేస్తున్నాం. ఇక్కడ కూడా ఎక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడికే ఆయన స్పందన లేదు. నేను ఇవ్వలేను, నేను వేతనం పెంచలేను, గ్రాడ్యుటీ ఇవ్వలేను అని ఖచ్చితంగా చెప్తున్నారండి.
అయితే 11 గంటలకు పిలిచి 8 గంటల వరకు చర్చలు జరిపి మేము ఏం చేయలేము అన్నారండి మా నాయకుల్ని. మరి ఇలా మా కడుపు కొట్టడం ఆయనకి మర్యాద కాదు, ఇది కాదు కాదు. మేము ఆశతో ఆయన గెలిపించుకున్నాం. మా ఆశలు నిరాశ చేసి మమ్మల్ని రోడ్డు పాలు చేశారండి. రోడ్లు అంటే రోడ్లు పట్టుకునే ఉన్నామండి మేము. మేము ఎలా పెరగాలి, మా పిల్లల్ని మా ఫ్యామిలీని ఎలా గడుపుకోవాలండి, ఎలా పోషించుకోవాలి? అది ఆయనకు పద్ధతి కాదండి. ఇప్పటికైనా ఆయన మనసు మార్చుకుని మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి. వీటి గురించి మేము ఇంకా పోరాటం ఉద్రిక్తం చేస్తామండి. ఆయన పెంచారా పర్వాలేదు, పెంచకపోతే మా పోరాటాన్ని ఇంకా ఉద్రిక్తం చేసుకుంటామండి. ఈ రోజే.